ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓ అగ్నిదేవ, దయార్ద్ర హృదయము, గంభీరమూర్తి, దండము ధరించినది, అందమైన మేని ఛాయ కలిగినది, బంగారు హారములు ధరించినది, సూర్యుని వలె ప్రకాశమానమైనది, సువర్ణమయమైనది అయిన మహాలక్ష్మిని నా కొరకు ఆవాహన చేయి. పద్మాసనే పద్మఊరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం. పద్మం వంటి ముఖము, పద్మం వంటి ఊరువులు, పద్మం వంటి కన్నులు కలదానా, పద్మం నుండి ఉద్భవించిన దేవి, నేను దేని వలన సుఖపడుతానో దాన్ని నువ్వు నాకు అనుగ్రహించుము. ఓం శ్రీమాత్రే నమః.